రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో పేదరికం నిర్మూలించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ సర్వే ప్రతి ఒక్కరూ నిబద్ధతగా పనిచేసి వారి వారి గ్రామ వార్డు పరిధుల్లో ఉన్న ప్రజల వివరాలను సేకరించాలని శ్రీకాళహస్తి పురపాలక సంఘ కమిషనర్ బిఎస్ గిరికుమార్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో వార్డు సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి పట్టణాధ్యక్షులు విజయకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని రాష్ట్రంలో పేదరికం నిర్మూలించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న విజన్ రెండు వేల నలభై ఏడుపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఉగాది నుంచి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పించే ఉద్దేశంతో మార్చి ముప్పైవ తేదీన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ పేదరిక నిర్మూలనకై సర్వే చేపట్టిన ప్రజలకు జీవనోపాధి కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలియజేశారు. పురపాలక సంఘ కమిషనర్ బిఎస్ గిరికుమార్ మాట్లాడుతూ పేదరికం లేని సమాజ స్థాపనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పీ ఫోర్ సర్వే ప్రక్రియను ప్రారంభించిందని, రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా రానున్న ఐదేళ్లలో పేదరిక నిర్మూలనకు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి దిశానిర్దేశంగా నిలిచిన ఫ్రేమ్వర్క్లో zero poverty P four policy అత్యంత ప్రాధాన్యతాంశంగా పరిగణించి ఈ సర్వేకు శ్రీకారం చుట్టిందని, పేదలకు ఆర్థిక సాధికారత చేకూర్చడం, జీవన ప్రమాణాల్లో అట్టడుగు స్థాయిలో ఉన్న పేదలను గుర్తించడం ద్వారా పేదరికం దూరం చేయాలన్నది పీ ఫోర్ సర్వే ముఖ్య ఉద్దేశమన్నారు. శ్రీకాళహస్తి మున్సిపల్ పరిధిలో మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో ఈ సర్వే నిర్వహిస్తున్నారని, ఇంటింటా సర్వే చేయడం ద్వారా పేదల అవసరాలను గుర్తించి వారి అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించే విధంగా సర్వే సిబ్బంది ఇంటింటికి వెళ్లి ఇరవై ఏడు రకాల ప్రశ్నలకు సమాధానం చెప్పించడం ద్వారా పేదరికంలో ఎంతమంది ఉన్నారనే దానిపై ఒక అంచనా వేయనున్నారన్నారు. సిబ్బంది సేకరించిన సమాచారాన్ని ప్రత్యేక యాప్లో పొందుపరచనున్నారు. ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఇతర శాఖల అధికారుల సమన్వయంతో ఈ సర్వే నిర్వహిస్తున్నారని, అయితే ప్రభుత్వ పథకాల అమలు, అనర్హుల తొలగింపు వంటి అంశాలతో ఈ సర్వేతో ఎటువంటి సంబంధమూ ఉండదని ప్రతి ఒక్కరూ సర్వే బృందానికి సమాచారం అందించి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంఠా రమేష్, నెమళ్ల బుజ్జి, సుమతి, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల నిర్మూలనపై ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సర్వే మొదలు పెట్టడం జరిగింది. ఈ దిశగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబము సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా బాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సర్వే మొదలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. తద్వారా వాళ్ళు ప్రస్తుతం ఎలా ఉన్నారు, వాళ్ళు మెరుగైన జీవితం ఎలా ఉండాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ఈ పీ ఫోర్ కార్యక్రమం. తద్వారా నిన్న అసెంబ్లీలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శాసనసభ్యులందరినీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. రేపు ముప్పయో తారీఖు ప్రతి నియోజకవర్గంలో పేదలంటూ ఉండకూడదు, ఇరవై నలభై ఏడు కంతా వాళ్ళు ఆర్థికంగా బాగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రతి పౌరుడు సగటున మూడు లక్షల రూపాయల తలసరి ఆదాయం ఉంటే, అదే నెక్స్ట్ సంవత్సరానికి రాబోయే సంవత్సరానికి మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఉండాలని, అలాగే ఇరవై నలభై ఏడుకి యాభై యాభై ఐదు లక్షల రూపాయలు దాదాపు తలసరి ఆదాయం ఉండేటట్టు ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ఈ పీ ఫోర్ పథకము తద్వారా ప్రజలు పేదవాళ్ళు ఎవరైనా కూడా ఉంటే ఆ నియోజకవర్గంలో వాళ్ళకి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళు వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, ఒక విద్య, వైద్యం, సంతోషకరమైన జీవితం ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమం మొదలుపెట్టాడు. తద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని, సంక్షేమ పథకాలు అందించవచ్చు అని, వాళ్ళ కుటుంబంలో చదువుకున్న ప్రతి పిల్లలకి పిల్లలకి ఉద్యోగ అవకాశాలు లేదా వాళ్ళు చేతి వృత్తులు చేసుకున్నటువంటి చేతి వృత్తుల ద్వారా కూడా వాళ్ళకి మెరుగైన జీవితం అందించాలన్న ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ దీన్ని తీసుకొచ్చినాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామంలో అయితే గ్రామం వాళ్ళు, పట్టణాల్లో అయితే వార్డులో ఉండే నాయకులు కానీ శాసనసభ్యులు కానీ ప్రతి ఒక్కరూ దీనిపైన దృష్టి సారించి పేద పేదల నిర్మూలనగా పేదవాళ్ళంటూ ఉండని రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కష్టపడి పేదలందరినీ కూడా ఆర్థికంగా వాళ్ళకి ఉండాలని, ఆర్థికంగా వాళ్ళు డెవలప్ చేసి ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ తద్వారా మేమందరం కూడా తెలుగుదేశం నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తామనేది కూడా తెలియపరుస్తూ పేదలందరినీ కూడా ఆర్థికంగా బాగా డెవలప్ చేస్తామని కూడా తెలియపరుస్తాం.
మనం పీ ఫోర్ సర్వే ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు, తర్వాత ప్రజల భాగస్వామ్యంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ పేదరికాన్ని నిర్మూలించడానికి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రజలను తప్పనిసరిగా భాగస్వామ్యం చేసేసి ఈ పథకాలను మనకి తప్పనిసరిగా దీని మీద ఎవరైతే వెనుకబడి ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళని ప్రోత్సహించడానికి మరియు ప్రగతి వైపు నడిపించడానికి ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. దీని ముఖ్యంగా ఈ సమాజంలో తప్పనిసరిగా ఈ కుటుంబాలు ఒకరికొకరు సహాయం చేసుకొని ఒక స్వయం నిర్వహణ సామర్థ్యం కలిగి ఒక వ్యవస్థను నిర్మూలించడానికి రూపొందించబడింది. కాబట్టి ఇంకా మనం ఈ ఈ విజన్ విజన్ తప్పని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆ దిశగా అందరూ నడవాల్సి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ మన ప్రభుత్వ, ప్రైవేటు, తర్వాత ప్రజల భాగస్వామ్యంగా రూపొందించిన ఈ పథకాన్ని తప్పనిసరిగా అందరూ సద్వినియోగం చేసుకొని మేము ఇచ్చే కొన్ని క్వశ్చన్స్ ఇవ్వటం జరిగింది పైనుంచి. ఆ ఆ క్వశ్చన్ సమాధానం తెలియపరిచేసి తప్పనిసరిగా ఏ విధంగా ఆ క్వశ్చన్లో ఏ విధంగా మీరు భాగస్వాములు అయ్యి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేసినట్లయితే తద్వారా మేము ప్రభుత్వాన్ని పంపించడం జరుగుతుంది. అక్కడ మనకు కావాల్సిన ఒక పేదరికాన్ని ఏ విధంగా రూపుమాపాలి అనే ఉద్దేశంతో ఈ పథకం రూపొందించబడింది. కాబట్టి అందరూ తప్పనిసరిగా మేము ఇచ్చిన క్వశ్చన్స్కి సమాధానం తెలియజేసేసి మాకు తెలియపరచాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాను.